సార్, విజయలక్ష్మి. నేను క్లాస్ లో జాయిన్ అయ్యి 1 మంత్ అయింది. నాకు లోయర్ బ్యాక్ పెయిన్ ఉండేది. రైట్ లెగ్ నిలబడడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు దాన్ని అనమాట. ఇప్పుడు అదంతా తగ్గిపోయింది 90%. ఇప్పుడు ఆ పెయిన్ అది అంతా ఈ యోగా క్లాస్ లో జాయిన్ అయ్యాక నాకు చాలా రిలీఫ్ వచ్చింది. అండ్ ప్రాణాయామం కూడా ఈ థియరీ క్లాస్ వల్ల చాలా క్లారిటీ ఉంది, చాలా లైట్ గా ఫీల్ అవుతున్నాము, చాలా బాగుంది. Thank you sir, thank you so much.
Thank you అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే. చాలా ఎక్సలెంట్ గా ఉంది class Guruji. I enjoyed a lot. మళ్ళీ ముద్రాస్ చాలా excellent, no words to say. ఇది కంప్లీట్ రిలాక్స్డ్ అయింది. మరి గురుజీ, మాది ఎప్పుడు షుగర్ 300 పైన, 350, 400 అని ఉండింది. ఈ పొద్దు మార్నింగ్ చెక్ చేస్తే 170 ఉండింది Guruji. So I really thank you so much. నేను ఎలా thanks ఒకటే చెప్పకయ్యలేదు గురుజీ. So no words to.
నమస్తే గురుగారు.
సార్ నమస్కారం సార్.
నేను సాయి హర్ష అండి. మా బ్రదర్ అన్నమాట డాక్టర్ శ్రీనివాస్. అదే నాది బీపీ యాక్చువల్గా 3-4 ఇయర్స్ నుంచి ఉందన్నమాట. బీపీ ఇప్పుడు టాబ్లెట్స్ వాడడం మానేసాం అన్నమాట కంప్లీట్గాను. జాయిన్ అయ్యి 45 డేస్ అవుతుందండి ఇప్పటికి. ఇదే ఇంకా షుగర్ అవి తగ్గితే చాలా సంతోషం అండి అసలు నిజంగా.
బీపీ ఎంత ఉంటుంది ఫస్ట్ లో?
నాకు ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అయితే 180/100 అలా ఎక్కువ ఉండేదండి, చాలా ఎక్కువ ఉండేది. అంటే ఆల్మోస్ట్ అసలు చాలా ఎక్కువగా ఉండేది. పవర్ఫుల్ గానే వాడేవాళ్ళం టాబ్లెట్స్ కూడా, ఒక 50 mg వరకు వెళ్ళేవాళ్ళం రెండు పూటలు.
ఇప్పుడు ఎంత? ఇప్పుడు
ఇప్పుడు కంప్లీట్ నార్మల్ అయిపోయిందండి. 120/80, 120/70 అలా వస్తుందండి ఇప్పుడు. కంప్లీట్ గా నార్మల్ అండి.
వెరీ గుడ్ అండి, సూపర్ అండి.
Thank you అండి అసలు మీ నిజంగా చాలా thanks అండి.
నమస్తే గురుగారు, నా పేరు శారద, శ్రీనివాస్ మదర్ని, డాక్టర్ శ్రీనివాస్ మదర్ని. నాకు సంవత్సరం పైనే నుంచి సయాటికా నొప్పి, కాలు ఎడంకాలు అస్సలు పనిచేసేది కాదండి. ఇప్పుడు చాలా బాగా నడుస్తున్నాను, పనిచేస్తుంది. అన్ని పనులు చేసుకుంటున్నానండి, చేసుకోగలుగుతున్నాను. మీ ఎక్సర్సైజ్ చేసి నాకు బాగా హెల్ప్ చేశారండి. చాలా నమస్కారాలు, నాకు కృతజ్ఞతలండి గురుగారు.
అయ్యో,
నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి టివిఎస్ఎన్ రావు గారు.
నిన్న షుగర్ టెస్ట్ చెక్ చేయించుకున్నాను సార్. చెక్ చేయించుకున్నాను గురువు గారు. తిన్న తర్వాత 99కి వచ్చింది సార్. నేను ఆశ్చర్యపోయాను సార్. నేను 5 ఏళ్ల నుంచి నేను వాకింగ్ చేస్తున్నాను, ప్రాణాయామం గట్టిగా చేసేవాడిని సార్. ప్రాణాయామం కూడాను, ఈ వక్రాసన ఇవన్నీ చేసినా కానీ తగ్గలేదు సార్. నేను 4 నెలలుగా జాయిన్ అయ్యాను. ఏదో ఒక రోగంతో నేను పట్టుమని నెల 15 రోజులే అటెండ్ అవ్వగలిగాను సార్. నాకు బాగా తగ్గింది సార్ షుగరు. బీపీ కూడా ఎప్పుడూ ఉన్నదానికన్నా కూడా కంట్రోల్లోకి వచ్చేసింది సార్.
షుగర్ ఎంత ఉండేది సార్ మీకు ఫస్ట్ లో?
నాకు 155 ఉండేది సార్. అది ఏమి చేసినా కానీ తగ్గేది కాదు సార్. ఇప్పుడు పండక్కి స్వీట్లు కూడా ఎక్కువ చేస్తారు, ప్రొద్దుట తినేస్తున్నాను, సాయంత్రం కూడా తినేసినా కానీ 99లోకి వచ్చింది సార్. అదే ఆశ్చర్యంగా ఉంది సార్.
చాలా బాగుందండి, నైస్, thank you.
రాత్రి కూడా అసలు చాలా కాళ్ళు బాడీ పెయిన్స్ గా ఉండి ఇవాళ అసలు మానేద్దామని అనుకున్నది అటెండ్ అయిన తర్వాత అసలు ఆ పెయిన్స్ కూడా అన్ని పోయాయి సార్.
సంతోషం అండి.
ఇవాళ చేసిన వ్యాయామాలు అవి కూడా చాలా బాగున్నాయి సార్.
కానీ చాలా బాగుంది సార్. నాకేంటంటే డైజెస్ట్ ప్రాబ్లం ఉండేది సార్ నాకు ముందు. మల విసర్జన చేసే టైంలో నాకు బ్లడ్ వచ్చేదండి. ఈ కపాలభాతి ప్రాణాయామం చెప్పిన తర్వాత అండి నేను అది ప్రాక్టీస్ చేస్తే సార్ అది మొత్తం క్యూర్ అయిపోయింది సార్. చాలా బాగుందండి. ప్రతిదీనండి, ఒకటి కాదు సార్ మీరు చెప్పేది ప్రతిదీ కూడా ఏదో సమస్యకి మీకు మీరు చెప్పే ఆసనంలో ఏదో ఒకటి ఉంటుంది సార్, మీరు చెప్తారు కదండి. అది అర్థం చేసుకుంటే అండి యోగా ద్వారా చాలా లబ్ధి పొందొచ్చు సార్. యోగ సాధకులందరూ వాళ్ళు సాధన చేస్తే కనుక ఏ రోగం ఉండదండి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళే పని కూడా ఉండదు సార్. మీ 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 ద్వారా ఇంకా వాళ్ళందరినీ విముక్తులు చేసేస్తారు సార్ మీరు. చాలా ధన్యవాదాలు సార్ మీకు.
నేను సయాటికా నొప్పితో మీ దగ్గర జాయిన్ అయ్యాను కదండి. నాకు ఇంకా 2 రోజుల దాకా నెల అండి. ఇంకా 2 రోజుల్లో నెల అవుతుంది మీ దగ్గర జాయిన్ అయ్యి. నాకు చాలా బాగా తగ్గిందండి. డే టైంలో ఎక్కువ వచ్చేది గురువు గారు. ఇప్పుడు డే టైంలో వస్తుందేమో అని చాలా భయపడ్డాను. మళ్ళీ డేట్ అయిన తర్వాత మీతో మాట్లాడదామని. పోయిన నెల ఈ రోజుకి మంచం మీద ఉన్నానండి నేను. ఇంజెక్షన్ చేసినా టాబ్లెట్ వేసినా కొద్దిగా ఓ 4 గంటల్లో మళ్ళీ వచ్చేసేదండి. అటువంటిది ఇది చేసిన తర్వాత అసలు ఈ నెల అసలు గుర్తే లేదండి. ఏదో చిన్నది అనిపించింది, యోగాలో మళ్ళీ జాయిన్ అయిపోయాను 3 డేస్ నుంచి. కానీ అసలు రాలేదు గురువుగారు. అసలు నేను మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. చాలా సంతోషం.
గురుగారు నమస్తే. గురుగారు
నమస్కారం అండి. నమస్కారం.
నేను జాయిన్ అయింది 1 మంత్ అయింది. ఒక 5 ఇయర్స్ బ్యాక్ నాకు యాక్సిడెంట్ అయ్యి ఎడమ కాలులో చాలా పెయిన్ ఉండింది గురుగారు. ఈ 20-25 డేస్లోనే చాలా రిలీఫ్ అనిపించింది గురుగారు. ఎస్పెషల్లీ మీరు కాళ్ళకు సంబంధించిన ఆసనాలు చెప్పడం వల్ల చాలా రిలీఫ్ అయింది. తర్వాత స్ట్రెస్ చాలా తగ్గింది గురుగారు. చాలా చాలా ధన్యవాదాలు గురుగారు.
ప్రియాంక, నేను పిఠాపురం నుంచి బిలాంగ్ చేస్తున్నాను. సో నాకు ఇనిషియల్గా నేను యోగా జాయిన్ అయినప్పుడు నాకు పిఎంఎస్ ప్రాబ్లం ఉండేది. అంటే ప్రీ మెన్స్ట్రేషనల్ సిండ్రోమ్, అంటే పీరియడ్స్కి 1 వీక్ ముందు పెయిన్ చాలా సివియర్గా ఉండేది, క్రాంప్స్ అండ్ ఏదైనా చాలా సివియర్గా ఉండేది. ఆ తర్వాత కూడా ఆల్మోస్ట్ 15 డేస్ నాకు ఈ సైకిల్ ఎవ్రీ మంత్ చాలా సఫర్ అయ్యాను నేను. సో నేను యోగా జాయిన్ అయినప్పుడు 1 మంత్ తర్వాత లిటరలీ ఆ పెయిన్ ఆల్మోస్ట్ నాకు 80% క్లియర్ అయిపోయింది. అంత బాగా ఉంది సార్ నాకు. I'm so happy with it. Thank you sir.
మీ ఆసనాలు చేయడం ఇంకా ఆనందంగా ఉంది. ఏమండి, చాలా గొప్పగా ఉంది నాకు. రూమ్కే పరిమితమైన వాడిని 1 కిలోమీటర్ నడవగలుగుతున్నాను, అంత యాక్టివ్గా ఉంది. ఏమండి, కాబట్టి నాకు 40 సంవత్సరాల నుంచి అనారోగ్యంలో ఉన్నాను, కానీ ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, చాలా ఆయుర ఆరోగ్యాలతో నడుస్తుంది. ఏమండి, కానీ 90% నాకు రిలీఫ్ ఇచ్చిందని చెప్తున్నాను నేను.
నాకు బాగా ఎసిడిటీ ఉండేది సార్. పులితేనుపులు అంటారు కదండి, పుల్లగా తేనుపు వచ్చినప్పుడు గొంతుకులోకి రావడం, హడావిడి హడావిడిగా భోంచేయడం, చాలా టైంలు కుదిరే కదా సార్. అయితే నాకు ఎక్కువగా ఉండి డైలీ నేను మార్నింగ్ పరగడుపుని ప్యాంటాప్ డి అని, ప్యాంటాప్ 40 అని, సైరా డి అని, అంటే రకరకాల మార్చుకుని 6 నెలలకు ట్యాబ్లెట్ మార్చి డాక్టర్లు చెప్తే అలాగా వాడేవాడిని సార్. కంటిన్యూగా వాడాను యోగాలో జాయిన్ అయ్యే వరకు. తర్వాత యోగాలో జాయిన్ అయిన తర్వాత ఒక నెల 2 నెలలు అయిన తర్వాత అసలు చూద్దాము ఈ ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఏమవుద్ది, అసలు కడుపు మంట గట్రా లేదు కదా అని మానేశానండి. నా అంత నేను ఇప్పుడు ట్యాబ్లెట్ మొత్తం చూడలేదండి. చాలా హ్యాపీగా ఉందండి. గ్యాస్ట్రిక్ ట్రబుల్ లేదు. డైలీ మోషన్ అవుద్దండి నాకు. ఇది వరకు అయ్యేది కాదండి, టైంకి తినక అసలు ఏంటో అది మలబద్ధకం ఎక్కువ ఉండేదండి. కానీ ఇప్పుడు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇది నా
నా పేరు శ్రీనివాస్, నేను ఒక డాక్టర్ అండి. పెద్దాపురం గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తున్నాను. నన్ను ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళు డాక్టర్ మానస.
హార్ట్ మంత్రాలోని నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను గురువు గారు. ఈ మధ్య రీసెంట్ గాను నాకు చెస్ట్ పెయిన్ వచ్చింది. అయితే రీసెంట్ గానే నేను ఈసీజీ, ట్రెడ్మిల్ టెస్ట్ ఇవన్నీ చేసుకున్నాను. అంత బాగానే ఉంది. మళ్ళీ ఏంటి చెస్ట్ పెయిన్ ఎలా వస్తుంది అని చెప్పేసి అనుకున్నాను. అయితే గురువు గారు ఆమె అప్పుడే చెప్పారు ఒక 2 days back heart Mudra గురించి. అయితే ట్రై చేద్దాము అని చెప్పేసి హార్ట్ ముద్రలో కూర్చొని ప్రాణాయామం చేశాను గురువు గారు. ఒక 15 minutes చేశాను. గాలి తీసుకొని ఒక 10 minutes అలాగా ఆపి మళ్ళీ గాలి వదిలేసి ఒక 10 seconds, 10 minutes 10 seconds ఆపి అలాగా 15 minutes చేశాను. 15 minutes చేసిన తర్వాత అసలు మొత్తం మాయ అయిపోయింది గురువు గారు. చెస్ట్ పెయిన్ చిన్న ఇది కూడా లేదు. నాకు నిజంగా వచ్చిందా లేదా అని డౌట్ వస్తుంది. ఆ లెవెల్లో అయిపోయింది. ఆ తర్వాత ఫ్రీగా ఉంది. అది గురువు గారు, చాలా thank you గురువు గారు.
Thank you అండి. చూసారా, మీరు డాక్టర్ అయినప్పటికీ పట్టుకున్నారు, అది మీకు తెలిసింది, అర్థమైంది, ఆ విషయం ఏంటనేది అర్థమైంది. ఆ ప్రాణాయామాల్లోని అంత మహత్యం ఉంటుందండి.
అదే సార్, క్లాస్కి జాయిన్ అవ్వకముందే నేను మోకాళ్ళ సమస్యతో ఇబ్బంది పడేవాడిని సార్. ఇప్పుడు సూర్య నమస్కారాలు మీరు చెప్పిన దాని వల్ల యూజ్ చేయడం వల్ల ఇప్పుడు చాలా వరకు రిలాక్స్ ఫీలింగ్ ఉంది సార్. ఈవెన్ ఒక కాసేపు నడిస్తే కూడా ఈ నీలో పెయిన్ వచ్చేది, ఇప్పుడు చాలా వరకు రిలాక్స్ గా ఉంది సార్. చాలా హ్యాపీగా ఉంది సార్. అంటే విదిన్ ఒక 20 days లోనే నాకు ఇంత రిలాక్స్ ఫీలింగ్ రావడం అనేది చాలా అద్భుతంగా అనిపిస్తుంది సార్. నమస్కారం సార్.
నేను ఏ ప్రాబ్లమ్స్తో జాయిన్ అయ్యానంటే నాకు లోయర్ బ్యాక్ పెయిన్, తర్వాత రైట్ లెగ్ నర్వ్ అది కొద్దిగా లాగడం అది జరుగుతుంది అనమాట. ఎందుకంటే నేను చెప్పాను కదండి, నా ప్రొఫెషన్లో ఎక్కువ కంటిన్యూస్గా అలా కూర్చోవడం, ల్యాప్టాప్ ముందు కూర్చోవడం, అంటే లేవకపోవడం, దాని వలన prolonged sitting at work space వలన నాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనమాట. సో ఫ్రెండ్స్తో మీట్ అయినప్పుడు ఇలాగ సడన్గా ఇలా పంపించారు లింక్ ఒకసారి చూడు అని చెప్పి. సో నవంబర్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఒక 15 days అనుకుంటా ఈ రైట్ లెగ్ కాలు లాగడం అది కూడా తగ్గింది. చాలా బాగా అనిపించింది, రిలీఫ్ అనిపించింది. తర్వాత ఆఫ్టర్ 1 month అనుకుంటా అలా కంటిన్యూస్గా అలా కంటిన్యూ చేసిన తర్వాత 1 to 1.5 month ఈ లోయర్ బ్యాక్ పెయిన్ అది కూడా కొద్దిగా తగ్గింది, చాలా బాగా అనిపించింది. సో గురువు గారు ఎప్పుడూ ఒక మాట చెప్తుంటారు, మీరు యోగాలో జాయిన్ అవ్వాలి అంటే మీకు యోగ్యత అంటే యోగం ఉంటేనే మీరు జాయిన్ అవ్వగలుగుతారు అని. అదైతే 100% కరెక్ట్ నా విషయంలో.
మెయిన్ బ్యాక్ పెయిన్ కోసం అని వచ్చాను సార్. కానీ చాలా బాగా తగ్గిందండి నాకు. అండ్ నేను అనుకున్నాను సార్, అసలు ఆన్లైన్ యోగా అంటే అసలు మన మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందా, నేను కరెక్ట్గా చేస్తే రాంగ్గా చేస్తే చూసి కరెక్ట్ చేస్తారా, ఏదో గుంపులో గోవిందాలా ఉంటది అనుకున్నాను సార్. బట్ మీరు డే వన్ నుంచి ఒక 1 వీక్ ఎవ్రీడే నా పేరు చెప్పారు, నువ్వు సరిగ్గా చెయ్యి, ఇంకా తిరుగమ్మా, ఇంకా వంగాలమ్మా అని చెప్పేసరికి నేను షాక్ సార్ అసలు. అయ్యో బాబాయ్, ఇంత ఆన్లైన్ లో కూడా అంత పేరు పిలిచి కరెక్ట్ చేశారు అంటే I was ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ రోజు నుంచి నేను కరెక్ట్ గా చేశాను సార్. సో చాలా బాగుందండి, చాలా thank you so much sir. I'm waiting for more development in me. Thank you sir.
నేను ఎక్కువ గ్యాస్ట్రిక్ ఇబ్బందితో చాలా బాధపడిపోయేదాన్ని. అయితే ఆయనకి చెప్పడం వల్ల ఇలా యోగాలో జాయిన్ అవ్వండి మీకు తగ్గుతుంది అని అన్నారు. సరే అని యోగాలో జాయిన్ అయ్యానండి. కిందట నెల చాలా మట్టుకు నాకు చాలా ఫ్రీగా ఉంది. ఇది వరకు గ్యాస్ట్రిక్ తో కడుపు ఉబ్బరంగా ఉండడం, ఛాతీ దగ్గర పట్టేయడం, తేనుపులు అవి ఎక్కువగా వస్తుండేయండి. అయితే ఏం తిన్నా కూడా ఎక్కువగా తినాలన్నా కూడా భయం వేసేది, ఏం తినాలన్నా పడదేమో నాకు అని ఎక్కువగా అనుమానంతో తినేదాన్ని. కానీ ఇప్పుడు నాకు ఆ బాధ లేదండి, చాలా ఫ్రీగా కూడా ఉంటుంది.
నమస్తే గురుగారు. నేను కీళ్ళవాతంతో జాయిన్ అయ్యానండి క్లాస్లో. అయితే క్లాస్లో జాయిన్ అయ్యాక చాలా బాగుందండి. నా పనులన్నీ నేను చేసుకోగలుగుతున్నానండి. చాలా ఫ్రీగా ఉంది సార్. కానీ మధ్యలో ఒక నెల నేను హ్యాండ్ బాగోక బ్రేక్ ఇచ్చాను సార్. కానీ నాకు ఆ యోగా విలువ ఏంటన్నది అప్పుడే తెలిసింది సార్. చాలా ఇబ్బందులు పడ్డానండి. ఆ 1 మంత్ బ్రేక్ ఇవ్వడం వల్ల నా పనులు నేను చేసుకోవడం కూడా చాలా కష్టమైపోయింది సార్. కానీ ఇప్పుడైతే నాకు చాలా బాగుంది సార్ యోగా చేస్తున్నప్పటి నుంచి. గురువుగారు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
భుజాల నొప్పులు ఎంతగా ఉండేయంటే డబ్బులు కింద పడితే ఒంగోని తీసుకోలేకపోయేవాడినండి. వదిలేసిన రోజులు చాలా ఉన్నాయి. ఒక 10 రూపాయల నోటు కింద పడితే ఒంగోని తీసుకోలేకపోయేవాడినండి. అట్లానే బన్నీని వేసుకోవాలంటే మా మిస్సెస్ హెల్ప్ తీసుకునేవాడిని. అట్లాంటిది ఇప్పుడు చాలా సెట్ అయిపోయింది. చెయ్యెత్తడం స్ట్రైట్ గానే వస్తున్నాయి అన్ని. చాలా బాగుంది sir.
Thank you sir, thank you.
పేరు అన్నపూర్ణ, మాది రాజోలండి. నేను ఒక 2.5 సంవత్సరాల నుంచి యోగాలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయ్యేటప్పటికి నాకు వెరికోసిస్ తోటి నేను చాలా బాధపడేదాన్ని అండి.
ఒక 25 ఇయర్స్ బాధపడ్డానండి వెరికోసిస్ తోటి. అసలు నడవలేకపోయేదాన్నండి. కాళ్ళకి సలుపులు పుళ్ళు పడిపోయండి, వాచిపోయి. ఇంకా నా పరిస్థితి నాకే చాలా కష్టంగా ఉండేది. గోడ పట్టుకుని నడిచేదాన్నండి. అటువంటిది ఆ కరోనా కాలంలో అలాంటి అది కూడా మేలు చేసిందని మనం భావించాలి. ఆ టైంలో గురువు గారు మాకు లభించారు. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నానండి. ఇది చేసిన ఒక 5-6 మాసాలకే నాకు వెరికోసిస్ అనేది బాగా తగ్గిందండి. చాలా బాగా రిజల్ట్ కనపడిందండి. నేను ఇప్పుడు ఎంత దూరమైనా నడవగలనండి. ఆ కాళ్ళ మీద పుళ్ళు రావడం, వాచిపోవడం అవన్నీ కూడా తగ్గినాయండి. నా గురువు గారి దయ వల్ల నాకు ఆ వెరికోసిస్ అనే బాధ పూర్తిగా తగ్గిందండి. ఇటు పైన కూడా ఇంకా రాదు అనుకోండి. ఎందుకంటే అండి నేను కంటిన్యూ చేస్తున్నాను యోగా, అంచేత ఇంకా నాకు అది నా దగ్గరికి రాదనే నా భావన. నేను ఇంతలా చేస్తానని అనుకోలేదండి. కానీ నా శరీరం బాడీ కూడా చాలా ఫ్లెక్సిబిలిటీ అవుతుందండి. ఆయన చెప్పే ప్రతి ఆసనం కూడా వేయగలుగుతున్నాను. ఏదో 1-2 చెప్పలేను కానీ మాక్సిమం అన్ని కూడా వేయగలుగుతున్నానండి. మా వారికి కూడా కాళ్ళు నొప్పులుగా ఉండేయండి, చాలా నొప్పులుగా ఉండి. ఆయన తెలుగు పండిట్ అండి, రిటైర్ అయ్యారు. ఈ యోగాలో చేరిన తర్వాత అండి ఆయనకి నొప్పులు తగ్గినాయి. అసలు కింద కూర్చోలేకపోయారు, కాళ్ళు దగ్గరికి వచ్చి కాదు, మూవ్ అయ్యి కాదండి. అటువంటిది యోగా మొదలు పెట్టిన తర్వాత ఆయన కింద కూర్చుంటున్నారు, కాళ్ళు మూవ్ అవుతున్నాయండి, అన్ని కూడా బాగుంది. ఆయన కూడా ఇలాగే, ఆయన నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తున్నామండి. నేను కూడా ఇంకా
అందరికీ యోగా సాధకులందరికీ నమస్కారం. And welcome to this introduction class. I just wanted to share very few words. నేను జాయిన్ అయిన పర్పస్ ఏంటి అంటే నాకు lower back pain, L3 L4 bulge అయ్యి అండ్ చాలా పెయిన్ వచ్చేసి సయాటికా ప్రాబ్లం కూడా చాలా ఎక్కువైపోయింది, మైగ్రేన్, నిద్రలేమి చాలా ఉండేవి. బట్ ఈ 2 months లో నేను ఎక్స్పీరియన్స్ చేసిన దానికి 2 months ముందు నేను ఉన్నదానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. అండ్ నిద్రలేమి ఏదైతే ఉండిందో అసలు ఇప్పుడు లేనే లేదని చెప్తాను నేను. ఎందుకంటే ఇట్లా పడుకుంటే అలా నిద్ర పట్టేస్తుంది, అంత ఫ్రీగా ఉంది నా బాడీ అండ్ మైండ్. ఇప్పుడు మైగ్రేన్ ఆల్మోస్ట్ తగ్గిపోయినట్టే ఉంది. అండ్ సయాటికా ఈ ప్రాబ్లమ్స్ కూడా చాలా మటుకు 90% తగ్గిపోయాయి నాకు. అండ్ సూర్య నమస్కారాలు కూడా నేను ఆల్మోస్ట్ 12 రౌండ్స్ చేసేస్తున్నాను ఖచ్చితంగా గురుగారితో పాటు చెప్పినట్టుగా. And it was a wonderful experience.
నమస్తే గురూజీ.
సుజాత గారు నమస్కారం అమ్మా.
నాకు థైరాయిడ్ లెవెల్స్ తగ్గాయండి. నాది టాబ్లెట్ వీకెండ్స్ సాటర్డే సండే నేను 150 mcg నుంచి ఓన్లీ 100 mcg రెగ్యులర్గా వేసుకోమన్నారు. ఇంకో 1 month తర్వాత టెస్ట్ చేసి మిగతా డోస్ కూడా తగ్గిస్తానన్నారండి. నార్మల్కి వచ్చేసింది. Thank you అండి.
ఇంకోటి అంటే చాలా సంతోషకరమైన విషయం నాకు ఏంటంటే, నాకు ఎప్పుడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. 400 ఉంది ఫస్ట్ చూసుకునేటప్పుడు. 400 ఉన్నప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకున్నా. కానీ ఎంత మెడిసిన్ వాడినా దాదాపు 4 ఇయర్స్ నుంచి వాడుతున్నా మెడిసిన్. కానీ దానివల్ల ఎప్పుడు చూసినా కూడా ఎంత మెడిసిన్ వాడినా 200 250 మధ్యలో అట్లా వస్తుండేది. కానీ లాస్ట్ మంత్ ఎందుకో ఒకసారి 3 డేస్ బ్యాక్ ఒకసారి చేయించుకుందాము ఎందుకైనా మంచిదని చెప్పేసి అని చేయించుకుంటే నిజంగానండి బిలో 100 వచ్చిందండి అది రీడింగ్. అబ్బా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పుడు రాలేదు అసలు ఇంతవరకు, ఎన్నిసార్లు చేయించుకున్నా కూడా 200 to 250 అట్లా ఉండేది. దానికోసం వాకింగ్ చేసేదాన్ని, ఎక్సర్సైజ్ చేసేదాన్ని కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి. కానీ దేనివల్ల నాకు రిజల్ట్ కనిపించలేదు. ఈ యోగాలో జాయిన్ అయిన తర్వాత నాకే చాలా షాక్ అనిపించింది అసలు, ఏంటి బిలో 100 రావడం అని అనిపించింది నాకు అసలు ఫస్ట్. అదంతా కూడా ఈ యోగా వల్లనే సాధ్యమైంది అనిపిస్తుంది నాకు. చాలా సంతోషం, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నా.